హలో అందరికీ, welcome to our channel అండి. ఈరోజు అయితే మేము ముంబైకి షిఫ్ట్ అయిన తర్వాత ఫస్ట్ విజిట్ అయిన టెంపుల్ శ్రీ సిద్ధి వినాయక టెంపుల్ అండి. అది చూపిద్దామని వీడియో అయితే రికార్డ్ చేశాను. మేమైతే బైక్ పైన వెళ్ళాము. మాకు ఒక వన్ అవర్ జర్నీ పట్టింది ఇంటి నుంచి. ఆర్య అయితే బైక్ పైన ముందు కూర్చుంది. చాలా ఎంజాయ్ చేసింది బైక్ పైన కూర్చోవడం, వెళ్ళడం. వెళ్ళే దారిలో ఇవన్నీ బిల్డింగ్స్ ఉంటాయి, కొన్ని షూట్ చేశాను అలా. మేమైతే ఫైనల్గా టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము. రీచ్ అయ్యాక ఆర్య అయితే బైక్ పైన క్యూట్ క్యూట్గా ఫోజెస్ పెట్టుండే. కొన్ని క్లిప్స్ తీసుకున్నా, వీడియోస్, ఫొటోస్. ఇదంతా అయిపోయినాక మేమైతే టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యాము. ఇదైతే ఎంట్రన్స్ అండి. వెళ్ళగానే ఇక్కడ ఆపేసి మమ్మల్ని అది తీసుకోమని చెప్పారు. ఈ బుట్ట తీసుకున్నాము. ఫ్లవర్స్, స్వీట్ బాక్స్, పూలమాల అండ్ కొబ్బరికాయ వచ్చింది ఆ బుట్టలో. నెక్స్ట్ అయితే అవి తీసేసుకొని మేమైతే క్యూలో నిల్చున్నాము. దర్శనం అవడానికి అయితే మాకు చాలా టైం పట్టింది. ఇట్లా వెళ్ళగానే రైట్ సైడ్లో పెద్దగా విగ్రహం కనిపిస్తుంది వినాయకుడిది, రెడ్ కలర్లో. సేమ్ ఇదే విగ్రహం చిన్నగా ఉంటుంది లోపల. చాలా క్రౌడ్ ఉండే ఆ రోజు. ఇక్కడ ఆర్య విగ్రహాన్ని చూస్తూ దండం పెట్టమంటే ఇమిటేట్ చేస్తుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ దర్శనం, లైవ్ దర్శనం అండి. ఒక హాఫ్ అన్ అవర్ ఆపేశారు మమ్మల్ని. ఇక్కడ టీవీలోనే మాకు అర్చన, హారతి అవన్నీ చూపించారు. చాలా ప్రశాంతంగా ఉండే. అంత క్రౌడ్ ఉన్నా కూడా ఇది ఇది చూపించగానే అందరూ సైలెంట్ అయిపోయి అదే చూస్తూ ఉండిపోయారు. చాలా బాగుండే టెంపుల్ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ ఇయర్ ఆర్యకి వన్ అవర్కి ఎక్కువ అయిపోయింది అక్కడే, ఇక ఆడుకుంటూ ఉంది. మొత్తం అటు ఇటు తిరగడం, వెళ్ళి వాళ్ళని పలకరించడం, వీళ్ళని పలకరించడం చేసింది. ఫ్రీగా తిరిగింది ఆ ప్లేస్ అంతా కూడా. నెక్స్ట్ అయితే ఇట్లా త్రీ వా వాల్స్కి ఇట్లా త్రీ పెట్టారండి స్టోరీస్, దేవుడి స్టోరీస్, స్టోరీ ఆఫ్ అంగారక చతుర్థి అని ఇట్లా ఇంగ్లీష్లో మెన్షన్ చేశారు. పైన హిందీ మరాఠీ అది నాకు తెలియదు, అంత క్లియర్గా చూడలే నేను. నెక్స్ట్ అయితే ఇట్లా ఆ విగ్రహాలను మెన్షన్ చేస్తూ ఆ స్టోరీ చదివితే మనకి క్లియర్గా స్టోరీ అర్థమవుతుంది. అట్లా త్రీ పెట్టారు.
ఇదైతే సెకండ్ వన్, థర్డ్ వన్, ఇది థర్డ్. చాలా బాగుండే ఇవి కూడా. నెక్స్ట్ అయితే ఇదైతే ఎంట్రన్స్ అండి. దేవుడి దగ్గరికి వెళ్ళడానికి ఎంట్రన్స్. లోపలైతే వీడియో తీయడానికి అలో చేయలేదు. కొంచెం అట్లా షార్ట్ క్లిప్ తీయంగానే ఆపేసాము. మేమైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ ప్రసాదం తీసుకొని మేమైతే రిటర్న్ అయ్యాము. బయటికి రాగానే మాకైతే ఇలా అనుకోకుండా శివలింగం కనిపించింది. చాలా బాగుంది డెకరేషన్ అది ఇది అని దగ్గరకు వెళ్ళి ఫొటోస్ వీడియోస్ తీసుకుందామని వెళ్ళాము. చాలా బాగుంది డెకరేషన్ ఇక్కడ. కానీ చూస్తే లోపల అక్కడ శ్రీరామనవమి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. అనుకోకుండా వెళ్ళినవడం దర్శనం జరిగిందని చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉండే. రాములవారి పూజ అవన్నీ జరిగి ఉండే. చాలా బాగా డెకరేట్ చేశారు ఇక్కడ వీళ్ళు. నేనైతే ఫస్ట్ టైం ముంబైలో శ్రీరామనవమి చూడడం. చాలా బాగుంది, ఎంత బాగా డెకరేట్ చేశారో, వెరైటీగా అనిపించింది. అక్కడ దర్శనం చేసుకొని మేమైతే ఇంటికి రిటర్న్ అయ్యాం. ఆల్మోస్ట్ అక్కడే మాకు టెన్ అయిపోయింది. ఇదండి మా experience. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.